హేమాదిరెడ్డి గారు, సివి లత, మధుసూదన్ రెడ్డి, కె రాంబాబు వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ, అంతా ఒకటే వర్గమే మేమంతా కూడా. మరి అయితే వాళ్ళకి ఏమైందో తెలియదు కానీ నిన్న విష్ణువర్ధన్ రెడ్డి వర్గాన్ని కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బొగ్గుల దస్తగిరి రేపు రాబోయే స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు మా సత్తేమో చూపిస్తామని చెప్పి వర్గపోరు మాటలు మాట్లాడడం జరిగింది. చంద్రబాబు గారు నాయకత్వం నాయకత్వాన విష్ణువర్ధన్ రెడ్డి ఇన్ఛార్జి, బొగ్గుల దస్తగిరి మరి అంతా కూడా మేమంతా కలిసిమెలిసి ఉండాలనేటువంటి ధోరణిలో మేమంతా కూడా ఉన్నాము. ఎప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడు విభేదించి వాళ్ళని ఎప్పుడు కూడా కించపరిచినటువంటి సందర్భాలు లేవు. మరి నిన్న వాళ్ళు ఎందుకు ఆ రకంగా అనుకున్నారో అది మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి అట్లాంటి సందర్భాలు మరి రిపీట్ కాకుండా అంత కలిసిమెలిసి పనిచేసి రాబోయే స్థానిక ఎలక్షన్లో అందరూ కూడా ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు కూడా కలిసిమెలిసి పనిచేయాల్సి ఉన్నటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కె రవీంద్ర గౌడ్.
నిన్న సాయంకాలము ప్రెస్ మీటు అంటే హేమాదిరెడ్డి గారు అయితేమి, మధుసూదన్ రెడ్డి గారు, సిబిలత గారు, కవితమ్మ గారు, రాంబాబు గారు.
మా కోడుమూరు తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్వహించిన ప్రెస్ మీటు ఏముందంటే, వారిని పార్టీ అవమానించిందనే సబ్జెక్టుతో ముందుకొచ్చారు. అటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. అందులో ఎవరికి అవమానాలు జరగవు. కాకపోతే ఒకరికి ముందు ఒకరికి వెనక అనేది ఉంటుంది తప్ప అవమానించే బాధ్యత ఎవరికి లేదు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ప్రతి ఒక్కరికి మే సోషల్ మీడియా ద్వారా మెసేజ్ పోయి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి పార్టీ ముందే నిర్ణయిస్తుంటుంది. ఆ విధంగానే మేము కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాం. మా నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఆదేశించిన ప్రకారమే మేము పార్టీకి పనిచేస్తున్నాం తప్ప ఒకరిని అవమానించడము, మేము పిలిచడము మా బాధ్యత కాదు. అది అధిష్టానం చూసుకుంటుంది, జిల్లా నాయకత్వం చూసుకుంటుంది తప్ప ఎవరి మీద మమ్మల్ని అవమానించడం మీరే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అవమానపరుచుకున్నట్టుంది పరిస్థితి. అది ఇటువంటి అపోహలు పెట్టి వర్గభేదాల వరకు తావేయకుండా పార్టీకి పనిచేస్తే మేము కూడా సంతోషిస్తాం. మీరు వచ్చినా మేము కూడా ఆనందంగా ఆహ్వానిస్తాం. ఈ విధంగా అందరికీ ప్రెస్ మీట్ ప్రముఖ పత్రికా విధంగా తెలియజేస్తున్నాం.